ఒకటే చెప్తున్నా, ఇది మొదటి కదా, అంటే అన్య మతస్థులు పోయినప్పుడల్లా ఇవ్వాలన్నా ఇంతకంటే రాజకీయం కావాలన్నా అతను రాజకీయం అతని రాజకీయ దురుద్దేశం వెంకటేశ్వర స్వామిని కూడా అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి ఓ పెద్ద పాపం, ఘోరమైన పాపం కూడా chandrababu నాయుడు గారు తన కూతురు సభ్యులు కూడా చేశారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న తిరుపతిలో అడ్డుకున్నారని చెప్పేసి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు దేవుడు దర్శనానికి వెళ్ళిన అడ్డుకోలేని డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు వచ్చిందంటూ కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ mla anantha venkatarami reddy గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు దర్శనానికి ఎలా అనుమతించారు, ఈ రోజు డిక్లరేషన్ ఫామ్ డిక్లరేషన్ సంతకం పెట్టాలని చెప్పేసి ఆరోపిస్తారు, ఎందుకు ఇది?
ఎంత రాజకీయం, తన కుట్ర రాజకీయాల్లో ఒక భాగమే. అసలు దిక్క ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కాదు అతను స్వ దర్శించుకుంది, ముఖ్యమంత్రి కాకమునుపు కూడా ఈరోజు దర్శించుకున్నాడు. పాదయాత్ర రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో ప్రారంభించేటప్పుడు కూడా అక్కడే దర్శనం చేసుకొని చేశాడు. తర్వాత అయిపోయినప్పుడు కూడా చేశాడు. కానీ ఇదంతా ఏం లేదు, కేవలం తన స్వార్థ రాజకీయాల కోసం. ఈరోజు దేవుణ్ణి కూడా, దేవుడు ప్రసాదం ఎంతో విశిష్టంగా అందరూ భావించేవాళ్ళు, తలిచేవాళ్ళు. అతన్ని కూడా ఈరోజు కూడా అతన్ని అప్రతిష్ట పాలు చేసేసి ఈ రోజు కూడా చేసేదానికి కూడా ఎప్పుడు వెనుకాడ్డు. అతనే కాదు, ఎప్పుడు అంతే. chandrababu నాయుడు గారు ఈ రోజు కొత్త కాదు. ఎన్టీ రామారావుని కూడా, సొంత మామను కూడా అతను కూడా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అతన్ని కూడా అప్రతిష్ట పాలు చేసి అతని పైన కూడా కలంకం వచ్చేట్టు కుటుంబ సభ్యులందరినీ కూడా ఏకం చేసి కుటుంబంలో కూడా ఏకాకిని చేసి ఆ రోజు తన స్వార్థ రాజకీయాల కోసం ముఖ్యమంత్రి కావడానికి కూడా మామని ఎట్టు పెట్టినాడో, ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన కుట్ర రాజకీయాలు కూడా చేసేసి ఏకాకిని చేయాలని చూస్తున్నాడు. ఆ కానీ ఒకరికి ఏకాకిని చేసే బదులు తన స్వార్థ రాజకీయాల కోసం ఎంతో ప్రతిష్ట పవిత్రత ఉన్న అందరూ భావించే వాళ్ళు, ప్రపంచమంతా కూడా ప్రజలు, అటువంటి లడ్డును కూడా ఈరోజు కూడా ఎంతో కూడా అవమానపరిచేటట్లు ఇవన్నీ కూడా చేసి చేయడం కుట్ర రాజకీయాలు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అందుకోసమే ప్రత్యేకంగా ఈ రోజు అనంతపురం పట్టణంలో ఉండే నడిబొడ్డు నుండే వెంకటేశ్వర స్వామిని కూడా మేము, మాతో పాటు ప్రజలు అందరూ కూడా సందర్శించుకొని ఆ అగ్రహాన్ని ఈరోజు ఏదైతే తప్పు చేశాడో, ఏదైతే chandrababu నాయుడు గారు కానీ ఆ కూటమిలో భాగస్వామ్యమైన జనసేన పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఏదైతే తప్పులు చేశారో ఆ తప్పులు వచ్చి దేవుని యొక్క ఆగ్రహాన్ని ప్రజలపైన చూపించకూడదని చెప్పి స్వామి గారిని వేడుకోవడానికే ఈరోజు ప్రత్యేకమైన పూజలు కూడా చేశాం. అంతేకాదు, ఈ రోజు కూడా అందరూ కూడా అంటున్నారు, ఈ రోజు భారతీయ జనతా పార్టీ వారు కూడా ఈరోజు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ తరలించడం కూడా, హిందుత్వం పేరిట కూడా తరలించడం చాలా హేయమైనది ఈ దేశంలోనే అని చెప్పేసి కూడా మేము చెప్తున్నాం.
లడ్డు వ్యవహారాన్ని వైసీపీకి అపవాదిస్తారని చెప్పేసి, వైసీపీ పార్టీ చేసిన తప్పులు బయటపడతాయని చెప్పేసి ఈ రోజు డైవర్ట్ పాలిటిక్స్ కోసమే వీరంతా చేస్తారని చెప్పి చెప్తారు.
మేము ఎక్కడా లేదు, చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. లడ్డు వ్యవహారం వచ్చి జూన్ పన్నెండో తేదీ ఆ కంపెనీకి లోయెస్ట్ కొటేషన్ కట్టి ఇవ్వడం జరిగింది.
దానికి కొన్ని ప్రాసెస్ ఉన్నాయి. వీళ్ళకు ఎవరికి కానీ పరిపాలకులు ఎవరికి సంబంధం లేదు. అక్కడ కొన్ని క్వాలిటీ కంట్రోల్ కావచ్చు, అనేకమైన టెస్టులు చేసింటే నాలుగు చేశారు. అదే నిన్న ముఖ్యమంత్రి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా విశదీకరించడం జరిగింది. నాలుగులో కొన్ని అనుమానాలు వచ్చాయి, సరిగా రాలేదు కాబట్టి టెస్టింగ్ లో అవి మాత్రం ఎన్డీడీబీ పంపించింటే చేసినారు, అంటే అవి వెనక్కి పంపించినట్లే. కానీ అతను రాజకీయాలు చేస్తున్నాడు. అతనైతే ఒక తూరు వాడినారని చెప్పినట్టుగా, ఇంకొక పార్టీ వారు వాడినట్లుగా, అదే లోకేష్ గారు కూడా చెప్తున్నారు కదా వాడలేదని చెప్పినట్టుగా, ఒక్కొక్కరు ఒక మాట మాట్లాడి కన్ఫ్యూజన్ కూడా చేస్తున్నారు. ఏమీ లేదు, ఇది కేవలం తన స్వార్థ రాజకీయాలకు, తన వైఫల్యాలకు, ప్రభుత్వం యొక్క ఈ రోజుల్లో వైఫల్యాలకు ప్రజలను డైవర్ట్ చేయడానికి ఈ రోజు అతి పవిత్రంగా భావించే, ప్రపంచమంతా భావించే, ప్రజలు భావించే వెంకటేశ్వర స్వామిని కూడా అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి ఓ పెద్ద పాపం, ఘోరమైన పాపం కూడా chandrababu నాయుడు గారు తన కుటుంబ సభ్యులు కూడా చేశారు.
టీటీడీ గైడ్ లైన్స్ లో క్లియర్ గా ఉంది, అన్ని మతస్థులు దేవుణ్ణి దర్శించడానికి లేదు, దానికి కొన్ని రూల్స్ అన్ని ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
నేను నేను ఒకటే చెప్తున్నాను, దానికి ఏం లేదు. అన్య మతస్థులు చేసినప్పుడు టీటీడీలో ఉందో లేదో ఉంది అని అంటున్నారు కదా, నేను ఒకటే చెప్తున్నా, ఇది మొదటి తూరు కదా, అంటే అన్య మతస్థులు పోయినప్పుడల్లా ఇవ్వాలన్నా డిక్లరేషన్ లేదు, అట్లా లేదే, ఒక తూరి ఇస్తే అయిపోయింది అన్నారు. అంటే ఒక తూరి దర్శించుకుంటే ఇంక అయిపోయినట్లే. ఇప్పుడు ఎన్నో అనేక మార్లు తన తండ్రితో ఒక కుటుంబ సభ్యులుగా దేవుణ్ణి దర్శనం చేసుకున్నాడు, వెంకటేశ్వర స్వామిని చేసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ తాతతో కూడా వెళ్ళాడు. ఇదే కాకుండా అతను ఇంకా కూడా ముఖ్యమంత్రి కాక మునుపే ఒక ప్రతిపక్ష నాయకుడికి పాదయాత్ర ప్రారంభించేటప్పుడు స్వామి గారి యొక్క ఆశీర్వాదాలు తీసుకునే యాత్ర కూడా, పాదయాత్ర కూడా ప్రారంభించాడు. పాదయాత్ర ముగిసిన తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా స్ట్రైట్ గా అక్కడి నుంచి కూడా ఎక్కడో శ్రీకాకుళం దగ్గర నుంచి అక్కడికి వెళ్ళి తిరుమల పోయి స్వామిని దర్శించుకొని స్వామి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఈ రోజు కూడా తీసుకొని రావడం జరిగింది.
అదే
కానీ ఈ రోజు కొత్తగా రాజకీయం అనేది చేశాడు. ఒకే ఒక ఉదాహరణ, నిన్నటి రోజులో పైన తిరుమల కొండ పైన ఎక్కడ చూసినా వాల్ పోస్టర్ వెలిసినాయి, డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి. అతను రాలేదు, నేను పోస్ట్ పోన్ చేసుకున్నాను, నా యొక్క సందర్శన చేసుకుంటాను అంటానే వెంటనే వెంటనే ఆ పోస్టర్లు తీసేసినట్టు కూడా అన్ని టీవీల్లో కూడా చూపించడం జరిగింది. ఇంతకంటే రాజకీయం కావాలా? అతను రాజకీయం అతని రాజకీయ దురుద్దేశం. దీంతో ఎవరిని ఎక్కడ ఏం చేస్తున్నాడో, ఎంత పాపం చేస్తున్నాడో అనేది గ్రహించలేకపోయినా తన స్వార్థం.
అంటే డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తిరుమల దర్శనాన్ని క్యాన్సిల్ చేసుకున్నారంటారా?
ఎవరు?
డిక్లరేషన్ ఇవ్వాలి.
నో, అక్కడ పెద్ద ఎత్తున అల్లర్లు సృష్టించేదానికి ఒక కుట్ర పన్నారు. ఇతర రాష్ట్ర రాజకీయ రాష్ట్రం నుంచి కూడా హిందూ మతస్థులను, సాధువుల్ని వారందరినీ కూడా అక్కడ తరలించారు. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు వస్తు పోతారో పోరో అక్కడికి కూడా తెలియదు, మీరు వస్తారు అని చెప్పేసి అనుమానం ఉందని చెప్పేసి ముందుగానే కూడా అరెస్ట్ చేస్తాం మీరు పోతే అని చెప్పేసి కూడా పర్మిషన్ లేదు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి పర్మిషన్ లేక లేదు కాబట్టి మీరు దాంట్లో పాల్గొనకూడదని చెప్పి ఇవ్వడం, ఇవన్నీ కూడా కుట్ర కాదా? డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా అనేది కాదు, అంతకంటే ముందుగా ఎందుకు చెప్పేశారు? ఇతర రాష్ట్రాల నుంచి ఎందుకు తరలించినారు? ఎవరైతే పోతారని చెప్పి అనుమానంతోనే నోటీసులు ఇచ్చారే మీరు. అటువంటిది ఇతర రాష్ట్రాల నుంచి మేము చేస్తాము, మేము అల్లరి చేస్తాము, మేము అలిపిరి దగ్గరే మొదట్లోనే ప్రారంభిస్తామని చెప్పి ధైర్యంగా ప్రకటిస్తా అంటే కూడా వాళ్ళ పైన ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు ప్రభుత్వానికి హెడ్ కదా, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది కదా. నువ్వే ఓ దిక్కు రెచ్చగొడతావు, మళ్ళా ఓ దిక్కు చేస్తాను. కేవలం తన స్వార్థ రాజకీయాలకి ఏమంతా కూడా.
ఇది అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి చెప్తున్న పరిస్థితి. అయితే కేవలం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుపతికి వెళ్తే అనేక అల్లర్లు జరుగుతాయనే ఉద్దేశంతోనే ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వెళ్ళలేదని చెప్పేసి, కేవలం ముఖ్యమంత్రి chandrababu నాయుడు డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగానే ఇదంతా చేస్తున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని రోజులు దర్శనానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.